ఈరోజైతే మిరపకాయ బజ్జీలు తయారు చేసుకుందాము. రెండు రకాలైతే తయారు చేసి చూపిస్తాము ఈరోజు. ఫస్ట్ అయితే మిరపకాయ బజ్జీలు అయితే తీసుకున్నాము. ఇలా ఘాట్లు పెట్టుకొని ఇందులో ఉన్న పిప్పి అయితే తీసి పక్కకు పెట్టేసాము. అదైతే ఘాటుగా ఉంటుంది కాబట్టి తీసి అయితే పక్కకు పెట్టాలి. చిన్నపిల్లలు తింటారు కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటాయి. శనగపిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను జల్లించుకొని. మిరపకాయ బజ్జీలోకి మసాలాకైతే కారము, ఉప్పు, చింతపండు పేస్టు, గరం మసాలా, వామ. పిండిలోకి అయితే కొంచెం సోడుప్పు తీసుకుంటున్నాను పొంగడానికి, ఎందుకంటే అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి పొంగవు కదా. ఇప్పుడైతే రెడీ చేసుకునే విధానం అయితే చూద్దాము.
చూపిస్తున్నావా?
పిండి అయితే సోడఉప్పు వేసి అయితే ముందు కలిపి పెట్టుకుంటున్నానండి. కొంచెం నానితేనే బాగుంటాయి బజ్జీలకు. పిండిలో కొద్దిగా సోడుప్పు, కారము, కొద్దిగా వామ, టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కలిపి అయితే పక్కకు పెట్టుకోవాలి. వాటర్ వేసి వేసిన కారం ఉప్పు అంతా కలిసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని పిండి అయితే బజ్జీలు వచ్చేలాగా కలుపుకోవాలండి. పిండి అయితే ఇలా కలుపుకోవాలండి మొత్తం. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఆల్రెడీ చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాం కదా, అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే కొద్దిగా ధనియాల పొడి అయినా గరం మసాలా అయినా తీసుకోవచ్చు. చింతపండు గుజ్జు కొంచెం లూజ్గా ఉంది కాబట్టి కొద్దిగా శనగపిండి అయితే యాడ్ చేసామండి అందులో. ఇలాగైతే మనకు మిరపకాయలు పెట్టినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చేసుకున్న మసాలా మొత్తం మిరపకాయలోకి అయితే పెట్టేస్తున్నానండి. ఇలా అన్ని మిరపకాయలు ముందే ఘాట్లు తీసి పెట్టుకున్నాం కదా, ఇలా నింపుకోవాలి మసాలా మొత్తం. ఇప్పుడైతే మిరపకాయ బజ్జీలు వేయడం అయితే చూపిస్తుంది. ఇలా ఒక సైడ్కి అయితే మిరపకాయ కనిపించేలాగా పిండి అయితే పట్టుకోవాలి. నూనె దగ్గర జాగ్రత్త ఫ్రెండ్స్, కొంచెం నిదానంగా వేసుకోండి, హడావిడిగా అవసరం లేదు.
Be careful. మధ్యలో చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఫ్రెండ్స్, బజ్జీలు అయితే రెడీ అయినాయి, చూసుకోండి.
ఇలా రెండు వైపులు అయితే చక్కగా కాలిన తర్వాత తీసుకోవాలండి మిరపకాయ బజ్జీలను అయితే. చాలా బాగా వచ్చాయి కదా ఫ్రెండ్స్, లావుగా మిరపకాయ బజ్జీలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు చాలా సింపుల్గా. అయితే వేసి చూపిస్తాను చూడండి. మిరపకాయ మొత్తం మునగాల్సిన అవసరం లేదు, చూడండి లైట్కి ఇలా ఒక సైడ్కి మిరపకాయ కానొచ్చేటట్టు వేసామంటే బజ్జీలు చాలా బాగా క్రిస్పీగా వస్తాయి.
నాకు చేత కావట్లేదు. ఓవర్.
రెండో స్టెప్ చూపిస్తానండి. బజ్జీలు తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్మిర్చి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. తయారు చేసుకున్న బజ్జీలని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకోవాలండి. చేసిన పచ్చిమిర్చి బజ్జీలు నూనెలో వేసుకొని ఫ్రై.